ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో తీవ్ర కలకలం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ రన్వే పరిసరాల్లో చిరుత. శంషాబాద్ విమానాశ్రయంలో చిరుతపులి సంచారం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఆదివారం తెల్లవారుజామున రన్వేపై చిరుతను ఎయిర్పోర్ట్ పెట్రోలింగ్ సిబ్బంది గుర్తించారు. చిరుత ఇంకా ఎయిర్పోర్ట్ పరిసరాల్లోనే సంచరిస్తున్నట్లు సమాచారం. దీంతో అటవీశాఖ అధికారులకు విమానాశ్రయ సిబ్బంది సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న వైల్డ్ లైఫ్ విభాగం సిబ్బంది, జూ అధికారులు ఆ పరిసర ప్రాంతాల్లో చిరుత కోసం గాలిస్తున్నారు. ఇక చిరుత సంచారం వార్త తెలిసి ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆందోళనకు గురవుతున్నారు. అయితే దాదాపు మూడేళ్ల కిందట ఎయిర్పోర్ట్ గోడ దూకి చిరుత వెళ్లిన ఘటన అక్కడ సీసీటీవీ కెమెరాల్లో ఇదంతా రికార్డైంది. దానిని పట్టుకోవడానికి బోన్లు ఏర్పాటు చేసి గాలించారు. ఎయిర్పోర్ట్ గోడ దూకి పెద్ద గోల్కొండ, బహదూర్గూడ వైపు చిరుత వెళ్తున్నట్లుగా వీడియోలో కనిపించింది. అయితే రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఏడున విమానాశ్రయ పరిసరాల్లో చిరుత తిరుగుతుందన్న సమాచారంతో ఎయిర్పోర్ట్ అధికారులు ఉరుకులు పరుగులు పెట్టారు. ఫారెస్ట్ జూ అధికారులు కూడా రప్పించారు. రెండు గంటల పాటు ముమ్మరంగా గాలించగా అది చిరుత కాదని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. చివరికి అది చిరుతపులి కాదు, అడవి పిల్లని తేల్చారు. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయిన పరిస్థితి చూస్తుంటే చిరుతపులి వ్యవహారం తీవ్ర అలజడి రేపుతోంది. అది చిరుతేనా లేక గతంలో మాదిరిగా అడవి పిల్ల అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఫారెస్ట్ అధికారులు అలాగే ఎయిర్పోర్ట్ సిబ్బంది అయితే కనుక పరిసర ప్రాంతాల్లో గాలిస్తున్నారు. గతంలో మాదిరిగా అది ఏమైనా అడవి పిల్ల లేక చిరుత అనేది అయితే తెలియాల్సి ఉంది.